Welcome to Palnadu Prajanadi. Palnadu జిల్లా మాచర్ల నియోజకవర్గం మాచర్ల మండలంలోని నాగార్జునసాగర్లో మాచర్ల టీడీపీ అభ్యర్థి జూలకంటి బ్రహ్మారెడ్డి ఆదివారం రాత్రి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మాచర్ల నియోజకవర్గంలో రౌడీలు గుండాల పరిపాలన నడుస్తుందన్నారు. సాగర్ ప్రజలకు భయభ్రాంతులకు గురి చేస్తున్న పిన్నెల్లి చెంచాగాళ్లను వదిలిపెట్టేది లేదన్నారు. ఈ రౌడీ వెధవలకు తల వంచితే భవిష్యత్తు ఉండదన్నారు. టీడీపీ అధికారంలోకి రాగానే రౌడీలను గూండాలను అణిచివేస్తామన్నారు.
ఎలా ఉంటుందో ఈ రౌడీ రాజ్యానికి రాబోయే 13వ తారీఖు రుచి చూపిస్తారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు కనపడేది కాదు, కనపడింది చాలా ఉంది మీకు అని చెప్పి సందర్భంగా చెప్తా ఉన్నాను. ఈ నాగార్జున సాగర్ మరి ఈ బ్రిడ్జ్ మీదుగా ఇటు నుంచి గ్రానైట్ లారీలు పోతా ఉంటాయి, బండికి 30,000 వసూలు చేసుకుంటా ఉంటాడు. అటు నుంచి ఏమో సారా లారీలు వస్తూ ఉంటాయి. ఈ గుడంబ శంకర్లు నాగార్జున సాగర్లో నీళ్ళు ఇవ్వలేడు, కానీ సారాయి మాత్రం లోన్లు లోన్లు తెలంగాణ నుంచి తెచ్చి అమ్ముకుంటాడు. ప్రజల రక్తం తాగి బతుకుతున్న జలగలు వీళ్ళేమన్నా పెద్ద దొర ఒకడు, చిన్న దొర ఒకడు అంట. ఎవడికి ఈ దొరలు? ఏంటి దొరల పెత్తనం? ప్రశ్నించాల్సిన సమయం ఆసన్నమైంది. ఒక్కటి చెప్తా ఉన్నాను, భయం మీ శత్రువు. ఎవడు మిమ్మల్ని పెట్టి పోషించట్లేదు, ఎవడు మిమ్మల్ని బతికించలేదు. ఎంత పెద్ద నాయకుడైనా సరే ప్రజాస్వామ్య వ్యవస్థలో ఒకరోజు తల వంచాల్సిన పరిస్థితి వస్తుంది. అది దేశ ప్రధానైనా, రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా, ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా ఆ రోజే మరి ఈ రోజు. కాబట్టి మీ దగ్గర ఓటనే ఒక పెద్ద ఆయుధం ఉంది. మీరు ఎదుర్కోలేకపోవచ్చు, రౌడీజాన్ని ఎదుర్కోలేకపోవచ్చు, గూండాయిజాన్ని భరించుండవచ్చు, దోపిడీకి గురై ఉండొచ్చు. కానీ రేపు జరగబోయే ఎన్నికలు ఈ నాగార్జున సాగర్ ప్రజల భవిష్యత్తుని నిర్ణయించబోతున్నాయి ముఖ్యంగా అని చెప్తున్నాను. ఈ రౌడీయిజం కావాలా, స్వేచ్ఛ పరిపాలన కావాలా? నాగార్జున సాగర్ ఊపిరి పీల్చుకోవాలి అంటే ఈ రౌడీ మొక్కల్ని తరిమి కొట్టాల్సిన అవసరం ఉందని చెప్పి సందర్భంగా చెప్తా ఉన్నాను.
మరి పోలీసుల వేధింపులకి గురై ఒక మత్స్యకార సోదరుడు అక్కడ వెల్దుర్తి దగ్గర మరి బంగారు పెంటలో ఆత్మహత్యకు చేసుకున్నది. అట్లాగే ఈ సాగర్ పోలీస్ స్టేషన్లో కూడా అనేక మంది వేధింపులకి గురయ్యారు. అంటే పోలీసులు ప్రజల్ని రక్షించడానికి కాదు, ప్రతిపక్షాలని ప్రజల్ని వేధించటానికి, డబ్బులు వసూలు చేసుకోవడానికి మాత్రమే ఉందని చెప్పేసి ఈ ప్రాంతంలో చివరికి మత్స్యకారుల వేటకి ఎక్కడికి వెళ్ళాలో కూడా వీళ్ళే నిర్ణయిస్తారు. అంటే మీ ఇంటికి మీ ఫంక్షన్కి చుట్టాన్ని ఎవరు పిలవాలో వాడే నిర్ణయిస్తాడు. కొద్ది మాచర్ల నియోజకవర్గంలో అరాచకం, రౌడీ పరిపాలన, గూండా పరిపాలన, దోపిడీ రాజ్యం నడుస్తూ ఉంది. దానికి ప్రత్యక్షమైన నమూనా నాగార్జున సాగర్. ఈరోజు ఇక్కడ తలకాయ ఎగరేసి ప్రజల్ని ఇబ్బంది పెట్టేవాడికి చెప్తా ఉన్నాను, సమయం లేదు, ఇంకా రోజులు దగ్గరకు వచ్చినాయి, ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి. జనం తిరగబడ్డ రోజు నీలాంటి చెంచాగాళ్ళేంటి పెద్ద పెద్ద గాలి కొట్టుకొని పోయారా. ఏ నీ అబ్బ జాగీరు కాదు, నువ్వేంటో నీ బతుకేంటో ఈడందరికీ తెలుసు. పిల్లకి మొగుడిని ఎవరిని తీసుకురావాలో, మీ కొడుకు పెళ్ళాన్ని ఎవరిని తీసుకురావాలో కూడా వాళ్ళే నిర్ణయిస్తారు. ఈ రౌడీ ఎదవలకి తల వంచారు అంటే భవిష్యత్తు ఉండదు. ఎవడు కూడా రౌడీకి కూడా రెండు చేతులు రెండు కాళ్ళు ఉన్నాయి. వీడు మళ్ళీ కనపడ్డు ఎన్నికల తర్వాత ఇక్కడ అధికారాన్ని అడ్డం పెట్టుకుని, ఆ పెద్ద దొర చిన్న దొరలను అడ్డం పెట్టుకుని ఇక్కడ చేయని అరాచకం లేదు.
చివరికి ఆడబిడ్డల్ని కూడా అఘాయిత్యాలు చేసినా చెప్పుకోలేని దుస్థితి ఈ నాగార్జున సాగర్ లో ఉంది. పోలీస్ స్టేషన్ పైన మందు తాగుతా ఉంటే నిద్రపోతా ఉంది అక్కడ పోలీసు వ్యవస్థ. ఈ రౌడీ రాజ్యాన్ని తీసుకెళ్లి నాగార్జున సాగర్ డ్యాంలో పడేయాలి. వాళ్ళని జల సమాధి చేయాలి ఈ రౌడీజాన్ని. ఇక్కడ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. ఇక్కడ రౌడీజం చేసే ఒక్కొక్కటి సంగతి తేలుస్తుందని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం.